ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది పెబ్బేరు ఆవుల సంత. ఇక్కడ ఆవు ఏందుడా అది? ఏందుడా అది? పేదుడా? ఏం రేటు ఉంది ఇప్పుడు ఆవుకు? నలభై వేలు రేటు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇది ఎన్నో ఈత ఆవు? అది మూడో ఈత. ఇస్తుందా పాలు? ఎన్ని ఇస్తుంది? ఉదయం రెండు, సాయంత్రం రెండు. ఏ ఊరు నుంచి వస్తున్నావు? కిష్టగిరి, వనపర్తి మండల్, కిష్టగిరి, వనపర్తి జిల్లా. అడిగిరు ఎవరైనా? ముప్పై ఐదు వేలు అడుగుతున్నారు. మరి నువ్వెంత అనుకున్నావు? ముప్పై ఎనిమిది వేలు అయితే ఇడిచి పెడతావు. గడెం గిట్ల పోయిందావు? ఎటు సైడు? ఒల్పల సైడ్ కూడా గడెం పోతుందట. మరి ఎవరికైనా అవసరం అంటే మాట్లాడుకోవచ్చు. నెంబర్ చెప్పండి ఇది. Nine one triple seven three nine four one two. Friends, మరి సేల్ కాకుంటే కిష్టగిరి. ఏం పేరు నీ పేరు? విజయ్ కుమార్ను కాంటాక్ట్ చేయండి సేల్ కాకుంటే. గిన కొత్త వాళ్ళు చూస్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.